చనిపోతున్న గులాబీ మొక్కలను సైతం కూడా మనం ఇట్టే బతికించేసుకోవచ్చండి. ఏదైతే ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్, కిచెన్ వేస్టేజెస్ నుంచి దొరికే వాటన్నిటితో కూడా మన మొక్కల్ని ఎంతో హెల్తీగా గ్రో చేసుకోవచ్చు. ఎక్స్పెషల్లీ గులాబీ మొక్క ఏదైతే ఒక చనిపోయే సిచ్యువేషన్కి రావడం, దానికి ఎండు తెగులు ఎక్కువగా అయిపోవడం, లీవ్స్ రాకపోవడం, అదేవిధంగా మొక్క అనేది అన్హెల్దీగా మారిపోవడం అనేది జరుగుతూ ఉండింది. సో దీని గురించి డీటెయిల్డ్ లైవ్లో షేర్ చేశాను. వీటికి నేనేదైతే కేర్ తీసుకున్నానో ఆఫ్టర్ కేర్ మన మొక్క ఎంత హెల్దీగా గ్రోత్ అయింది, ఎంత హెల్దీగా బిల్డ్ అయింది, వాటికి ఎంత మంచిగా ఫ్లవర్స్ అనేవి పెద్ద సైజులో, ఇది చాలా చిట్టి గులాబీలు బట్ చాలా పెద్ద సైజులో ఫ్లవర్స్ అనేవి రావడం జరిగింది. అండ్ టోటల్ గులాబీ మొక్కకి సంబంధించి కేర్ ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. వీడియోని స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. అదేవిధంగా వీడియోని చూసినప్పుడు లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వీడియోస్ని చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? ముందుగా మొక్క యొక్క మట్టి భాగం అనేది మనం చూసుకోవాలి. మట్టి భాగంలో ఎక్కువ పర్సంటేజ్ సారవంతంగా ఉండే విధంగా, శక్తిని ఇచ్చే విధంగా మన మట్టి భాగం అనేది ఉండాలి. మట్టి భాగం ఎక్కువ లూజ్గా ఉండాలి. ఇలా చూస్తున్నారు కదా, లూజ్గా ఉండాలి. గులాబీ మొక్కలలో ఎక్కువ ఇసుక పర్సంటేజ్ ఉండాలి. అదేవిధంగా కిచెన్ వేస్టేజెస్తో ప్రిపేర్ చేసిన కంపోస్ట్, లైక్ వెజిటేబుల్ కంపోస్ట్, అన్ని రకాల వెజిటేబుల్ పీల్స్, అదేవిధంగా మనకి ఏదైతే వెజిటేబుల్ యూజ్ అవ్వదో, పనికి రాకుండా ఉంటుందో, కుళ్ళిపోవడం జరుగుతాయి, అలాంటి వాటన్నిటితో కూడా కంపోస్ట్ ప్రిపేర్ చేయడం, లేదా డైరెక్ట్గా సాయిల్ భాగం ఒక లేయర్ తీసేసుకొని దాని లోపల కిచెన్ వేస్టేజెస్ వేసి మళ్ళీ దాని ఇంకొక లేయర్ నార్మల్ సాయిల్ భాగం కప్పేసినట్లయితే కంపోస్ట్ రెడీ అవ్వడం, వాటి నుంచి వచ్చే ద్రావణాలు, రసం ఉంటుంది కదా, సో ఆ రసం మట్టిని సారవంతం చేసి వేరు భాగాన్ని ఎక్కువ హెల్దీ చేయడం జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మట్టి భాగం అనేది ఇలా తయారు చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి గులాబీ మొక్కల యొక్క ఈ కాండం భాగం ఉంది కదా, ఈ కాండం భాగం ఎక్కువగా ఎండిపోవడం జరుగుతుంది. సో అలా ఎండిపోయిన చోట నుంచి మనకి ఇంకా లీవ్స్ అనేవి రావు. అది మనం కేర్ తీసుకోకుండా వదిలేసినట్లయితే. కేర్ కనుక తీసుకున్నట్లయితే ఇలా మీరు వీడియోలో చూస్తున్నారు కదా, సైడ్ బ్రాంచెస్ అనేవి స్టార్ట్ అవ్వడం జరిగాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఎక్కడైతే మీకు ఎండిపోయి ఉంటాయో కాండం భాగం, చిన్న చిన్న స్టెమ్స్, వాటన్నిటినీ కూడా కట్ చేసేయండి. కట్ చేసిన తర్వాత పసుపు, కలబంద రెండు కలిపిన మిశ్రమం అనేది ఎక్కడైతే మీరు కట్ చేస్తారో ఆ ప్లేస్లో మీరు అది రాసేయండి. దాని తర్వాత మీకు ఎక్కువ విత్ ఇన్ వన్ డేలోనే మీకు చిగుళ్ళు అనేవి స్టార్ట్ అవ్వడం జరుగుతాయి. ఇక్కడ మీరు చూస్తున్నవంతా కూడా, నేను చెప్తున్నంతా కూడా మన గులాబీ మొక్కకి జరిగిన ప్రాసెస్ అండ్ దాని తర్వాత ఈ ప్రాసెస్ ఏదైతే జరిగిందో దాని తర్వాత వచ్చిన రిజల్ట్ అనేది మీరు చూస్తున్నారండి. సో ఇలా తీసేసుకున్న తర్వాత ప్రతిరోజు మీరు వాటరింగ్ అనేది చేయాలి. కాకపోతే వాటరింగ్ చేసేటప్పుడు మట్టి భాగం పూర్తిగా తడిధనంగా ఉన్నట్లయితే వాటరింగ్ ప్రాసెస్ అనేది అస్సలు చేయకూడదు. ఈవినింగ్ టైమ్స్లో లైట్గా వాటర్ చేయండి. అండ్ ఈ టోటల్గా కాండం భాగం ఇదంతా తడిసే విధంగా మీరు వాటరింగ్ చేయండి. అంటే స్ప్రే ప్రాసెస్ చేయొచ్చు, మీరు షవర్ ప్రాసెస్ చేయొచ్చు. ఇలా చేయడం వల్ల యూజ్ ఏంటి అంటే మన మొక్కలలో ఎక్కడైతే పెస్ట్లు కానివ్వండి, చిన్న చిన్న ఎక్స్ లాగా డాట్స్ ఉంటాయి. ఆ డాట్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా మనం తొలగించుకోవచ్చు. అండ్ ఎక్కువగా పెస్ట్ అటాక్ లేకుండా మన మొక్కలని కాపాడవచ్చు. ఇలా పెస్ట్ అటాక్ నుంచి కాపాడుకొని మట్టి భాగం సారవంతంగా చేసుకున్నట్లయితే మన మొక్కలు ఆటోమేటిక్గా డెవలప్మెంట్ అనేది కనిపించడం జరుగుతుంది. వాటి నుంచి ఇంత అందంగా ఫ్లవర్స్ అనేవి తీసుకుంటాము. ఇంత hundred to hundred percent result ఇది. అసలు దీని నుంచి ఒక చిన్న ఆకు కానివ్వండి, ఒక చిన్న మొగ్గ కూడా రాదు అనేసి మనం ఊహించాము. బట్ పూర్తిగా మనం ఏదైతే కేర్ తీసుకోవడం జరిగిందో దానివల్ల రిజల్ట్ చూడండి ఎంత అద్భుతంగా రావడం జరిగిందో. సో ఇటువంటి రిజల్ట్ అనేవి రావాలి అంటే time to time care important మొక్కలకి, సరేనా? దీని తర్వాత హెవీ ఫీడింగ్ అనేది చేయడం జరిగింది. సో ఈ హెవీ ఫీడింగ్ వచ్చేసి కౌ మాన్యూర్ ఫెర్టిలైజర్ ఒకటి ప్రిపేర్ చేశాను. అదేవిధంగా banana peel fertilizer, onion peel fertilizer అనేది తయారు చేయడం జరిగిందండి. వాటన్నిటిని కూడా వీక్లీ వన్స్ లేదా వీక్లీ ట్వైస్ ఇచ్చేసాను. అంటే మన మొక్క ఎదిగే ప్రాసెస్ తొందరగా అవ్వాలి కాబట్టి నేను వెంట వెంటనే దీన్ని ఇచ్చేయడం జరిగింది. వీక్లీ అలా మాత్రం పెట్టుకోలేదు, ఎందుకంటే మన మొక్క తొందరగా గ్రోత్ అవ్వాలి, వీటి నుంచి ఫాస్టెస్ట్ రిలీజ్ అవ్వడం జరుగుతాయి న్యూట్రిషన్స్. సో వీటి వల్లనే మన మొక్క బతికింది అని చెప్పుకోవచ్చు. ఇలాగా మనము వెంట వెంటనే ఈ త్రీ టైప్స్ ఆఫ్ ఫెర్టిలైజర్స్ అనేవి ఇవ్వడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఫ్లేవర్ బూస్టర్ కోసం కాఫీ పౌడర్ ఫర్టిలైజర్ అనేది కూడా ఇవ్వచ్చు. కాకపోతే నేను ఇది యూజ్ చేయలేదండి. ప్రీవియస్ వీడియోస్లో, చాలా పాత వీడియోస్లో వీటి గురించి నేను చెప్పడం జరిగింది, కాఫీ పౌడర్ గురించి. సో రీసెంట్ డేస్లో అయితే నేను కాఫీ పౌడర్ యూటిలైజ్ చేయలేదు. జస్ట్ ఈ త్రీ టైప్స్ ఆఫ్ ఫెర్టిలైజర్స్ని వెంట వెంటనే ఇచ్చాను అండ్ షవర్ ప్రాసెస్ చేశాను. దాని తర్వాత చిగుళ్ళు అనేవి ఎంత అందంగా స్టార్ట్ అయిపోయి అండ్ ఫ్లవర్స్ అనేవి చూడండి వరుసగా వచ్చేసేయడం జరిగింది. అండ్ ఇందులో భాగంగా మనకి ఈ మధ్య సమ్మర్ అదేవిధంగా రెయినీ ఈ రెండు సీజన్స్ అనేవి ఒకటేలాగా కనిపించడం జరుగుతుంది. ఒకరోజు ఫుల్ ఎండగా, ఒకరోజు వర్షాకాలం లాగా. సో ఈ ప్రాసెస్ ఉన్నప్పుడు ఎవ్రీడే నేను ఇచ్చిన ఫెర్టిలైజర్ వచ్చేసి రైస్ కడిగిన వాటర్ అండి. సో ఇది రైస్ కడిగిన వాటర్ వెంట వెంటనే ఎప్పుడైతే రైస్ అయితే కడుగుతానో సో ఆ రైస్ అంతా వాటర్ మొత్తం కూడా డైరెక్ట్గా సాయిల్ భాగంలో ఇచ్చేసేయడం జరిగింది. సో ఇది వచ్చేసి మీరు మట్టి భాగం యొక్క సారవంతంని చూసేసుకొని, అంటే మట్టి భాగం తడిదనంని మీరు చూసేసుకొని దీన్ని రెగ్యులర్ చేయండి. ప్రజెంట్ వర్షాకాలంలో ఇది గనక మీరు రెగ్యులర్గా ఇచ్చినట్లయితే మొక్కలు అనేవి ఎంతో హెల్తీగా గ్రోత్ అవుతాయి. ఇలా డైరెక్ట్గా కడిగిన వాటర్ అనేది డైరెక్ట్గా ఇచ్చేయడం జరుగుతుంది. నేను కొంచెం మాత్రమే, ఎక్కువ కూడా ఉంచను. ఇందులో చూసారా పిండి పదార్థం. సో ఈ పిండి పదార్థం ఫైబర్ కంటెంట్ మన మొక్కకి మట్టి భాగానికి తడిదనాన్ని హోల్డ్ చేసుకునే స్థితిని కలిగిస్తుంది. సో ఆ తడిదనం హోల్డ్ చేసుకున్నట్లయితే వేరు భాగం ఎంతో హెల్తీగా ఉంటుంది. అదేవిధంగా మనం స్టార్టింగ్లో చెప్పుకున్నట్టుగా మట్టి భాగం అనేది లూజ్గా ఉండాలి అని చెప్పాను కదా. సో మట్టి భాగం ఎందుకు లూజ్ ఉండాలి అంటే వేరు భాగాన్ని ఎక్కువ స్ప్రెడ్ చేయడానికి, ఒకటే దగ్గర పట్టుకొని ఉండకుండా వేరు భాగం ఎక్కువ స్ప్రెడ్ అయిందనుకోండి మొక్క అనేది హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతుంది. సరేనా? సో ఇలాగా నేను మన గులాబీ మొక్కకి కేర్ తీసుకోవడం జరిగింది. రిజల్ట్ అనేది ఎంత అద్భుతంగా చాలా తొందరగా వచ్చేసింది. మీరు కూడా మీ గులాబీ మొక్కలు ఏవైతే ఉన్నాయో వాటి కొమ్మలు ఎండిపోతున్నాయి, నల్లగా మారిపోతున్నాయి అని అలానే వదిలేయకుండా నేను చెప్పిన కేర్ అండ్ టిప్స్ అన్నీ కూడా చేసేసి ఫెర్టిలైజర్స్ అనేవి కంటిన్యూ చేయండి. ఈ బియ్యం కడుగు వాటర్ అనేది రెగ్యులర్గా ఇవ్వండి. మన గులాబీ మొక్కకి బియ్యం కడుగు నీరు అంటే చాలా చాలా ఇష్టం. దాంతో తొందరగా పెరిగేస్తుంది. అండ్ హెవీ ఫీడింగ్ అనేది ఇవ్వండి. మొక్క ఎప్పుడైతే కొలాప్స్ అవుతుందో ఆ కొలాప్స్ అయ్యే సిచ్యువేషన్ని చూసుకొని వాటికి తగినంత జాగ్రత్త తీసుకొని ఎక్కువ న్యూట్రిషన్ ఫీడింగ్ అనేది ఇవ్వండి. మొక్కలు అనేవి హెల్తీగా ఉంటాయి. ఏ మొక్క కూడా కానివ్వండి మనము కోల్పోయే ఛాన్సెస్ అనేది ఉండదు. ఎన్ని సంవత్సరాల మొక్కలైనా కానివ్వండి మనం ఎంతో హెల్తీగా గ్రో చేసుకోవచ్చు. నేను చెప్పే టిప్స్ అండ్ ఫర్టిలైజర్స్ కనుక మీరు ఫాలో అయినట్లయితే వాటికి తగ్గట్టు టైం టు టైం ఫర్టిలైజర్స్ ఇవ్వడమే కాదు, మన మొక్క ఎలా ఉంది ఏంటి అనేది టోటల్ కండిషన్ కూడా మనం చూసుకొని వాటికి తగ్గట్టు అన్ని వర్క్స్ అనేవి చేసేసుకుంటే మన మొక్కలు అనేవి మనం ఏదైతే వర్క్ చేసామో దానికి డబల్ రిటర్న్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇలాగా ఒక ఒక టైంలో మనకి అసలు దీనికి ఫ్లవర్స్ కానివ్వండి, ఫ్లవర్స్ వదిలేయండి, ఆకులు కూడా లేవు. బట్ ఈ టైంలో చూడండి అది ఎంత హెల్తీగా మనకి ఆకులు కూడా ఇచ్చేసాయి అండ్ పువ్వులైతే మరీ గుత్తులు గుత్తులుగా ఇచ్చేసేయడం జరిగింది. ఇంకా మనకి ఎక్కడైతే చిన్న చిన్న చిగుళ్ళు స్టార్ట్ అవుతాయో అక్కడి నుంచే మొగ్గలు అనేవి స్టార్ట్ అయిపోతాయండి. చిగుళ్ళు స్టార్ట్ అయిన వెంటనే అది పెద్ద కొమ్మలా చేంజ్ అవ్వాలి.
దాని తర్వాత ఇంకా మోర్ బ్రాంచెస్ ఇంప్రూవ్ అయిన తర్వాతే మొగ్గలు వస్తాయి అని లేదండి. గులాబీ మొక్కకి జస్ట్ ఒక చిన్న చిగురు స్టార్ట్ అయిందా మనకి ఇక్కడ నుంచి మొగ్గలు అనేవి స్టార్ట్ అయిపోతాయి. అందంగా పువ్వులనైతే ఇచ్చేస్తాయండి. ఈ గులాబీ పువ్వులు మనకి నాలుగు రోజుల వరకు కూడా అలానే ఉండడం జరుగుతాయి. ఎంతో హెల్తీగా, ఎంతో బుషీనెస్గా కూడా ఉంటాయి లైక్ పువ్వులన్నీ కూడా. సరేనా? సో మనం ఎంత ఫీడ్ చేస్తామో ఫ్లేవర్స్ అనేవి అన్ని రోజులు హెల్దీ ఉంటాయి. సో మీరు తప్పకుండా ఈ టిప్స్ ఫాలో అయ్యి ఈ రెగ్యులర్ ఫెర్టిలైజర్ని మన మొక్కలకి ఇచ్చేసేయండి. మన గులాబీ మొక్కకి ఎక్కువ నైట్రోజన్, పొటాషియం, ఫాస్ఫరస్ ఎక్కువగా ఉంటే చాలండి, అది ఎంతో హెల్దీగా గ్రోత్ అయిపోతుంది. అది ఎక్కువ న్యూట్రిషన్స్ని కూడా కోరుకోదు, చాలా తక్కువ న్యూట్రిషన్స్, బేసిక్ న్యూట్రిషన్స్ అనేవి కోరుకుంటుంది. ఆ న్యూట్రిషన్స్ అన్నీ కూడా మనం ఇచ్చేసుకున్నట్లయితే మన గులాబీ మొక్క ఎంత సిచ్యువేషన్లో ఉన్నా కానివ్వండి హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ హెల్దీగా ఉండడానికి ట్రై చేస్తుంది. సరేనా? సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఇలాంటి గులాబీ మొక్క మీ దగ్గర కూడా ఉన్నట్లయితే సేమ్ నేను చెప్పిన టిప్స్ అన్నీ కూడా అండ్ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా ఫాలో అవ్వండి, మీకు కూడా ఇంతే అందంగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. సో ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి, తప్పకుండా మనం వాటి గురించి మాట్లాడుకుందాం. మళ్ళీ కలుద్దాం.